నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం ర్యాలీలోని స్థానిక మ్యాజిక్ హౌస్ వద్ద అను స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో గత 5 సంవత్సరాలుగా నిర్విరామంగా ప్రతి శనివారం ర్యాలీని సందర్శించడానికి వచ్చే యాత్రికులకు చేస్తున్న ఉచిత అల్పాహార సేవను గమనించి భక్తులు నించుని తినడం చూసి రావులపాలెంకు చెందిన కేఎస్ఆర్ డెకరేషన్ అధినేత, రావులపాలెం మండల కోనసీమ టెంట్ హౌస్ ఓనర్ అసోసియేషన్ అధ్యక్షులు వెలగల కాశీ విశ్వేశ్వరరెడ్డి సుమారు 25,000 రూపాయల విలువ గల భోజన బల్లలు మరియు కుర్చీలను బహుకరించినట్లు నిర్వాహకులు డాక్టర్ మోహిత్ తెలిపారు.
ఓకే అమ్మ, ఓకే.